Hello hi అండి, welcome to our channel రకరకాల రుచులు. ఈరోజు వీడియోలో నేను చక్కటి రెసిపీ ఒకటి చేసి చూపిస్తాను, రండి చూద్దాం. హెల్తీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు హాఫ్ టీ స్పూన్ వేసుకొని అలాగే పసుపు కూడా వేసుకొని తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని 2 పచ్చిమిరపకాయలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోండి. తర్వాత ఒక దోసకాయను పైన చెక్కు తీసేసుకొని ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోండి కాసేపు. దోసకాయ ముక్కలు త్వరగా మగ్గడం కోసం ఒక హాఫ్ టీ స్పూను ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకుందాము. ఇలా మూత పెట్టుకొని మగ్గించుకోవడం వలన దోసకాయ ముక్కలు త్వరగా మెత్తబడతాయి. మీరు కనుక మన రకరకాల రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దోసకాయ ముక్కలు ఈ విధంగా మగ్గిన తర్వాత ఒక 5-6 టమోటాలను సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఈ టైంలో వేసుకోండి. టమోటాలు వేసి తర్వాత మూత పెట్టుకొని కాసేపు మగ్గించుకుంటే టమాటో ముక్కలు మెత్తబడి చక్కగా మగ్గిపోతాయి. దోసకాయ ముక్కలు ఉడికిన తర్వాత మాత్రమే టమాటో ముక్కలు వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఆ పులుపుకు తగ్గట్టు ఉప్పును యాడ్ చేసుకొని, ఇందాక ఆల్రెడీ వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒక పావు గ్లాసు వాటర్ పోసుకొని చక్కగా మగ్గించుకోండి. ఇలా వాటర్ వేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవడం వలన చక్కగా కూర అంతా బాగా ఉడికిపోయి గుజ్జుగా తయారవుతుంది. తర్వాత మీకు స్పైస్కి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 2 స్పూన్ల కారాన్ని యాడ్ చేశాను. కారం కూడా వేసుకొని 4-5 నిమిషాల పాటు బాగా మగ్గించుకున్న తర్వాత చివర్లో కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. మసాలాలు ఏమీ లేకుండా ఎంతో రుచికరమైన ఈ దోసకాయ టమాటా గుజ్జు కూర చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మన రకరకాల రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching our channel రకరకాల రుచులు.